రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం బడంపేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో శనివారం జరగబోయే వివిధ అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపనలకు హాజరు కానున్న ఐటీ మరియు భారీ పరిశ్రమల శాఖ రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి దుద్దిల శ్రీధర్బాబు పర్యటన నేపథ్యంలో సభా స్థలాన్ని శుక్రవారం ఉదయం మాజీ ఎమ్మెల్యే కెఎల్ఆర్ టిపిసిసి ప్రధాన కార్యదర్శి బడంపేట్ మేయర్ చిగిరింత పారిజాత నరసింహారెడ్డితో కలిసి పరిశీలించారు ఈ సందర్భంగా కేఎల్ఆర్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన ఆరు గ్యారంటీలలో మహిళలకు ఉచిత ప్రయాణం ఐదు వందల రూపాయలకే గ్యాస్ అమ్మ ఆదర్శ పాఠశాలలు రైతు రుణమాఫీ ఆరోగ్యశ్రీ ఉచిత కరెంట్ పథకాలు అమలులోకి వచ్చిన సందర్భంగా సంబంధిత లబ్ధిదారులతో కలిసి సంబరాలు జరుపుకోవడం జరుగుతుందని ఆయన తెలిపారు మేయర్ మాట్లాడుతూ కార్పొరేషన్ కి సంబంధించిన సాధారణ నిధులతో వివిధ అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపన కొరకు మంత్రి శ్రీధర్ బాబు వస్తున్న సందర్భంగా వివిధ పథకాల ద్వారా లబ్ధి పొందుతున్న వారు మరియు మహిళలు పెద్ద ఎత్తున పాల్గొనాలని మేయర్ చిగిరింత పారిజాత నరసింహారెడ్డి పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో కార్పొరేషన్ అధికారులు కార్పొరేటర్లు కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు మా మేయర్ గారి అధ్యక్షతన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మాట మేనిఫెస్టోలో పెట్టిన అన్ని ఇంప్లిమెంటేషన్ కొన్ని జరిపాం కనుక దానికి సంబరాలు చేసుకోవాలనే ఉద్దేశంతో ఇనాగరేషన్లతో పాటు సంబరాల కార్యక్రమాన్ని రేపు మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుంచి టూ టెన్ ఓ క్లాక్ మధ్యలో మా గౌరవ పెద్దలు మా ఇన్ఛార్జి మంత్రి గారు శ్రీధర్బాబు గారు వస్తున్నారు కనుక ఆ ప్రోగ్రామ్ను సక్సెస్ చేయవలసిందిగా అందరినీ ప్రజలను మరియు మా నాయకులను అందరినీ నేను కోరుకుంటున్నాను ముఖ్యంగా ఈ ప్రాంతంలో నిన్న ఇక్కడున్న వ్యవసాయదారులు తక్కువ ఉన్నప్పటికీ ఇక్కడ ఉన్న వాళ్ళ ఊర్లలో కూడా భూములు ఉండి ఉంటాయి సో వ్యవసాయదారులు బాగుండాలి అనేది వ్యవసాయం దండుగా కాదు వ్యవసాయం పండుగ చెయ్యాలనేది మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆలోచన అందులో భాగంగానే రెండు లక్షల వరకు సింగిల్ టైంలో మేము లోన్ మాఫ్ చేస్తామని మాట ఇచ్చాం సింగిల్ టైం అంటే వాళ్ళకి ఎంత అప్పు ఉందో గంత క్లియర్ చేయటం లక్ష వరకు ఎవరెవరికైతే లక్ ఒకటి నుండి లక్ష వరకు ఎవరెవరికి అయితే అప్పులు ఉండేనో ఈ రాష్ట్రంలో అందరికీ నిన్న అన్ని అకౌంట్లలో ట్రాన్స్ఫర్ చేయటం జరిగింది రాష్ట్ర ముఖ్యమంత్రి గారి చేతుల మీదు కాదు సో ఇప్పుడు ముప్పయో తారీఖు లోపల బ్యాలెన్సు లక్ష యాభై వేల వరకు రేపు ముప్పయో తారీఖు రోజు కంప్లీట్ చేస్తాం రెండు లక్షల వరకు ఉన్నోళ్ళది సింగిల్ టైంలో పదిహేనో తారీఖు లోపల అన్ని క్లియర్ చేయనున్నాం కనుక ఇది ఒక ఇట్లాంటిది దేశంలో కాదు ప్రపంచంలో కూడా ఎక్కడ జరిగి ఉండదు ఇదివరకు మనం కాంగ్రెస్ సాయంలో దేశమంతా మాఫీ చేస్తే డెబ్బై వేల కోట్లే దేశమంతా మాఫీ చేస్తే ఇప్పుడు ముప్పై ఒక్క వెయ్యి కోటి మన రాష్ట్రంలో ఒక రాష్ట్రంలో ఇంత పెద్దగా మాఫీ చేసింది హిస్టరీలో ఎక్కడ లేదు మన కాన్స్టెన్సీలోనే ఇరవై ఐదు కోట్ల రూపాయల దగ్గర దగ్గరగా క్లియర్ చేయడం జరిగింది అదేవిధంగా ఇక్కడున్న బీద ప్రజలకు కూడా కరెంటు సమస్యగా మారితే రెండు వందల యూనిట్లు ఉచితంగా ఇచ్చాం ఇంకెక్కడైనా ఎవరికైనా అక్కడక్కడ రాకుంటే కూడా టెక్నికల్ ప్రాబ్లమ్స్ వలన రాలేదు కనుక ఆ టెక్నికల్ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడానికి మా మేయర్ గారు మా కార్పొరేటర్లు అందరూ కూడా సహకారం తోటి అవన్నీ కూడా మేము ఇమీడియట్గా క్లియర్ చేస్తాం కరెంటు రెండు వందల యూనిట్లు రా కానీ ఐదు వందల రూపాయల సిలిండర్ కానీ ఈ రెండుట్లలో టెక్నికల్ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేస్తాం వాళ్ళందరికీ కూడా వచ్చేటట్టుగా చేస్తాం ఉచిత బస్సు కూడా ఇవ్వటం జరిగింది ఈరోజు కోట్ల మంది అమ్మలు ఉచితంగా తల్లిగారింటి కానీ అతగారింటి కానీ లేదా ఉద్యోగానికి కానీ పోతున్న అమ్మలు సంతోషంగా ఉన్నారు కనుక ఈ సంబరాలు జరుపుకోవాలనే ఉద్దేశంతో ఇనాగ్రేషన్ అండ్ సంబరాల ప్రోగ్రాం ఇక్కడ పెట్టడం జరిగింది మా పారిజాతమ్మ గారి అధ్యక్షతన మా కార్పొరేటర్లు అందరూ కూడా దీన్ని సక్సెస్ చేయవలసిందిగా నేను కోరుతున్నాను మరి ఈ రోజుపేట కార్పొరేషన్ ఎట్లా అభివృద్ధి చెందుతుందో మీరు అందరు చూస్తూ ఉన్నారు గడిచిన నాలుగు సంవత్సరాల క్రితం బడంపేట ఎట్లా ఉంది ఇప్పుడు బడంగపేట రూపురేఖలు ఎట్లా ఉన్నాయి అనేటివి అంటే అన్ని ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ప్రజలు అధికారులు కానివ్వండి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన వాళ్ళు బడంపేట్ ఏరియాలో ఇక్కడ సెటిల్ అయ్యి ఇక్కడ నిర్మాణం జరుపుకుంటూ బడంపేట్కి ఒక వన్య చేస్తున్నారు మరి దాంట్లో భాగంగా కార్పొరేషన్ లో జనరల్ ఫండ్స్ నుంచి రిలీజ్ అయిన అమౌంట్స్కి రేపు ఇనాగ్రేషన్ చేయడానికి మన మంత్రి గారు శ్రీధర్ బాబు గారు వస్తున్నారు జిల్లా గా ఉన్నటువంటి మంత్రి గారు మరి వారికి స్వాగతం పలుకుతూ రేపు అందరూ కూడా బడంపేట కార్పొరేషన్ సంబంధించినటువంటి గౌరవ కార్పొరేటర్ కానివ్వండి గవర్షన్ సభ్యులు కానివ్వండి ప్రజలు కానివ్వండి వివిధ పథకాల ద్వారా లబ్ధి పొందుతున్న అటువంటి లబ్ధిదారులతో పాటు ముఖ్యంగా మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని రేపు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి షార్ప్ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది మరి ఆ కార్యక్రమానికి మా నాయకులు అందరూ పార్టీ అధ్యక్షులు ఉపాధ్యక్షులు కార్యవర్గ సభ్యులతో పాటు అన్ని అనుబంధ సంస్థల అధ్యక్షులు ఉపాధ్యక్షులు కార్యవర్గ సభ్యులు అందరూ కూడా పాల్గొని మహేశ్వరం నియోజకవర్గం అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి అర్స చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎందుకంటే మనకి మంత్రి గారు మొట్టమొదటిగా మనం నియోజకవర్గానికి వస్తున్నారు కాబట్టి మన నియోజకవర్గంలో అతిపెద్దగా ఇక్కడ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరుగుతుంది ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రోగ్రాంకి విచ్చేసి ఆ ప్రోగ్రాం ని సక్సెస్ చేయాలని మహేశ్వరం నియోజకవర్గంలో ఉన్నటువంటి యూత్ కాంగ్రెస్ మహిళా కాంగ్రెస్ జనరల్ కాంగ్రెస్ ఎస్సీ ఎస్టీ మైనార్టీ ఆ ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకి నమస్కారం తెలియజేస్తూ వేడుకుంటున్నా రేపు ఈ ప్రోగ్రామ్ ని ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు సక్సెస్ చేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను